Welcome to our channel. September 2 Somavati అమావాస్య చాలా ప్రత్యేకమైనది. మామూలు అమావాస్య కాదు, సర్వశక్తులతో నిండినటువంటి అమావాస్య. ఈ యొక్క అమావాస్య రోజు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మేషరాశి వారికి అన్ని గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీరి యొక్క సృజనాత్మకత, వినోదం మరియు ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కొంత ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. కర్కాటక రాశి నుంచి సింహరాశికి ప్రవేశించినటువంటి బుధగ్రహ సంచారము, అదేవిధంగా ఈ యొక్క మేషరాశి జాతకులకు మీ ఆరోగ్య, ఉద్యోగం మరియు దినచర్యలకు సంబంధించిన విషయాల్లో మెరుగైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ సృజనాత్మకత, వినోదం మరియు ప్రేమ వ్యవహారాల నుంచి మీ యొక్క ఆరోగ్యము, ఉద్యోగము మరియు దినచర్యలకు సంబంధించిన విషయాలపై దృష్టిని మళ్లిస్తారు. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్యంపై కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెడతారు. మీ యొక్క పనిలో క్రమశిక్షణ పాటించడం చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ యొక్క మార్పు ఆరోగ్యం మరియు ఉద్యోగం నుంచి భాగస్వాములు మరియు సంబంధాలు బలపడతాయి. అన్ని విషయాల్లో మెరుగైన ఫలితాలను కలిగి ఉంటారు. మీరు మీ భాగస్వామితో మరింత సామరస్యపూర్వకమైనటువంటి సంబంధాన్ని ఆస్వాదిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చును. ప్రయాణాలు అధికంగా ఇవ్వటమే కాకుండా మీలో ఉత్సాహాన్ని కూడా పెరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి, కుటుంబంలో మీ సంబంధాలు బలోపేతం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చినటువంటి రోజులన్నీ కూడా సామాజికంగా అభివృద్ధి చెందుతారు, అనుకూలంగా ఉంటుంది. కెరీర్లో మెరుగైన సమయాన్ని పొందుతారు. మీరు మీ కెరీర్ మరియు సంపాదనలో ఒక మంచి మార్పును చూస్తారు. మీ ఆలోచనల ప్రణాళికలు అద్భుతంగా ఉంటాయి. మీ సృజనాత్మక ఆలోచనలు పెరుగుతుంది. ఉద్యోగం లేదా స్థలం మారాలనుకున్న వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. చేసే పనిలో నివాస స్థలంలో మార్పు ఉంటుంది. గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడతారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అవసరమైన విషయాలపై పెట్టుబడి పెట్టడం అనేది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపుతుంది. మీకు డబ్బు కొరత అనేది ఉండదు. కుటుంబ పరంగా కూడా మంచి జరుగుతుంది. పిల్లల కోసం ఎదురుచూస్తున్న వారికి అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పిల్లల విషయంలో కూడా బాగా పిల్లలు ప్రతి రంగంలో రాణిస్తారు. జీవిత భాగస్వామి ప్రమోషన్ లేదా మెరుగైన కెరీర్ మార్పు కోసము కెరీర్ మార్పు ఉంటుంది. నివాస స్థలంలో మార్పు ఉండే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. వ్యాపారం చేసే వారికి కూడా అద్భుతమైన ఫలితాలను తప్పకుండా పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.